కానీ కానీ ప్రజలు తిరస్కరించారు. కానీ మేము ఒకటి చెప్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే ప్రజలు అడగకుండా, బొమ్మరిల్లు ఏదో సినిమాలో ఉంది కదా ఫాదర్ లాగా, అడగకుండా అన్ని ఇచ్చాడు పేద ప్రజలకి. ఆరోగ్యం గురించి గ్రామాల్లోనే ఆరోగ్యం ఏర్పాటు చేశారు. పేద ప్రజలు పిల్లలు బడికి పోవాలంటే అమ్మఒడి ఇచ్చాడు, వాళ్ళు చదువుకోవాలంటే విద్యా దీవెన ఇచ్చాడు, వాళ్ళకి వసతి దీవెన ఇచ్చాడు. పేద మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే చేయూతనిచ్చాడు. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు చెప్పలేనని గ్రామాల్లోనే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశాడు, హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేశాడు, ఆరోగ్య సురక్ష పెట్టాడు. గ్రామంలోనే జబ్బుల్ని ఏర్ జబ్బుల్ని చూసి డాక్టర్లు ఏర్పాటు చేసి గ్రామాల్లో ఏ జబ్బుల కార్యక్రమాలని ఏర్పాటు చేశాడు. గ్రామాల్లోనే ఒక ఫ్యామిలీ డాక్టర్ని ఏర్పాటు చేశారు. ఇన్ని పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించడం చాలా బాధగా ఉంది. ఇన్ని సంక్షేమ పథకాలు పేద ప్రజలు అడగకుండా ఇచ్చినందుకే జగన్మోహన్ రెడ్డికి ఈ మ్యాండేట్ ఇచ్చారని మేము భావిస్తున్నాం. పేద ప్రజలకి ఇంతకన్నా ఎక్కువ మ్యాండేట్ ఇస్తారనే ఆ భావనతోనే మళ్ళీ కొత్తగా జగన్ చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వం ఏం మంచి చేస్తుందో చూస్తాం. త్వరగానే అందరికి విషయాలు తెలుస్తాయి. ఈరోజు అన్ని కార్యక్రమాలు అయితేనేమి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. కేవలం నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందంటే ప్రజల పక్షాన కూడా ప్రజలు ఉండారు, మా పక్షాన కూడా ప్రజలు ఉండారనేది తేటతెల్లం అవుతుంది. కానుక కనుక త్వరలోనే అన్ని కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకొని పోతారని, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి కొనసాగించిన సంక్షేమ పథకాలని అమలు చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.